Thandel. So present Naga Chaitanya, Sai Pallavi ఇద్దరు కలిసి నటించిన తండేల్ మూవీ నుంచి ట్రైలర్ అయితే వచ్చేసింది జనవరి ట్వంటీ ఎయిత్, అంటే ఈ రోజే భయ్యా. సో ట్రైలర్ గురించి ఎలా ఉందో ఫుల్ రివ్యూ చెప్పేస్తాను. సో రివ్యూ చెప్పే ముందు ఖచ్చితంగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో ఓపెన్ చేస్తే నాగ చైతన్య అంటే రాజు, సో రాజు క్యారెక్టర్ నాగ చైతన్య చేస్తున్నారు. సో సాయి పల్లవికి సంబంధించి ఇద్దరు ఒక లవ్ స్టోరీ ట్రాక్ అయితే నడుస్తుంది. సో ఇద్దరు ప్రేమించుకుంటూ ఉంటారు, కానీ చాలామంది వాళ్ళిద్దరిని ఫ్రెండ్స్ అనుకొని, మరికొందరు లవర్స్ అనుకొని చాలామంది అయితే ఊర్లో టాక్ అయితే ఒక పుకార్లాగా వచ్చేస్తుంటుంది. సో అది చూసి వీళ్ళు మనం వాటి నిజం చేద్దామా అనే ఆసక్తికరమైన కొన్ని సంఘటనలు, కొన్ని సిచ్యువేషన్స్ తెచ్చుకుంటారు. సో అంటే అప్పటికి వీళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు, కానీ ఊర్లో ఇచ్చే పుకార్ల వల్ల వీళ్ళు లవర్స్గా మారిపోయారు. మ్యాటర్లోకి వస్తే దాదాపుగా ప్రతి శివరాత్రికి పడవ పోటీలు, పడవ పందాలు అంటారు కదా, సో అలా జరుగుతుంటాయి. సో ఈ పందాలు ఎలా అంటే శ్రీకాకుళంకి వెళ్ళి చాలా వరకు అయితే తెలిసి ఉంటుంది ప్రతి ఒక్కరికి. అక్కడ మత్స్యకారులు ఈ విధంగా చేస్తుంటారు. సో ఆ స్టోరీని ఇన్స్పిరేషన్గా ఇక్కడ చేశారు. ప్రతి శివరాత్రికి అయితే ఈ పోటీలు ఉంటాయి. ఆ పోటీలో గెలిచిన వారికి కంపల్సరీ వారు చెప్పిన విధంగా, అంటే వాళ్ళ మనుషులకు అక్కడ చేపలు పట్టుకునే అధికారం కానీ, ఆ పడవలపై మొత్తం యాజమాన్యం, ఇంకా సర్వ హక్కులు వాళ్ళపై ఉంటాయి. అంటే ఇంక్లూడింగ్ ఇవల్ల కలిపేసి టైటిల్ని రివీల్ చేశారు, అదే తండేల్. సో నవ్వక దళాధిపతి తండేల్ అంటే. సో మొత్తానికైతే మనం బాగా రఫ్గా మాట్లాడాలంటే is a ruler, ఇంకా లీడర్ అని చెప్పవచ్చు. అదేవిధంగా దాదాపుగా సంవత్సరంలో మూడు నెలలే ఇంటి దగ్గర ఉంటారు, తొమ్మిది నెలలు వేటకి వెళ్తుంటారు. సో ఆ ఉన్న మూడు నెలలే అతను ప్రతిరోజు మూడు రోజులు లెక్కేసుకొని తొమ్మిది నెలలుగా సాయి పల్లవితో ఉండాలనుకోవడం అది నిజమైన ప్రేమ అంటే. సో అది కళ్ళ కట్టినట్టు చూపించేశారు సాయి పల్లవి గురించి. వారిద్దరి మధ్య ఉన్న బాండింగ్, లవ్ స్టోరీ మాత్రం హైలైట్. అదేవిధంగా కంటెంట్ కూడా చాలా స్ట్రాంగ్గా పెట్టేశారు. పాకిస్తాన్ ఇండియాకు మధ్య జరిగే కొన్ని వార్స్ అన్నీ ఉంటాయి కదా, సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలో జరిగే స్టోరీ లాగా అనిపిస్తుంది. సో అదేవిధంగా ఉత్తరం వైపు మా ఊర్లో ఉన్న ఊర కుక్కలన్నీ కూర్చొని పోస్తే మీ ప్రపంచ పటంలో ఉన్న పాకిస్తాన్ కూడా కనిపించకుండా పోతుందని చెప్పి అలా డైలాగ్స్ కొన్ని రాశారు. సో అదేవిధంగా దానికి సంబంధించి కానీ స్టోరీ కూడా కొంచెం ఇది పాన్ ఇండియా లెవెల్ లాగా అయితే నాకైతే అనిపిస్తుంది. సో ఎనీవే స్టోరీ మాత్రం స్ట్రాంగ్ అయితే పెట్టేశారనిపిస్తుంది. మళ్ళీ అదేవిధంగా ఆ ఊర్లో రాగులమ్మ జాతర అంటే ఫుల్ ఫేమస్ అయినట్టుంది. అందుకే అక్కడ ఆ పేరును వాడి ఆ డైలాగ్ వాడారంటే కంపల్సరీ ఆ ఊర్లో పెద్ద జాతర నడిపించిపోతుంది. సో అదేవిధంగా ఈ యుద్ధానికి, I mean ఈ వేటకి వెళ్ళడం సాయి పల్లవికి పెద్దగా ఇష్టం లేనట్టుంది. సో అలా వేటకు వెళ్ళిన వీరులు అక్కడికి వెళ్ళిన కొన్ని కారణాల వల్ల పాకిస్తాన్కి సంబంధించి ఇండియాకి సంబంధించి కొన్ని గొడవలు ఉండడంతో అక్కడ ఇన్వాల్వ్ అయిపోయి ఇప్పుడు ఈయన వేట ఆడడం అనేది ఇక్కడ కాకుండా అక్కడ పాకిస్తాన్ వాళ్ళతో వేటాడడంతో ఆ విధంగా కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల స్టోరీ కంటెంట్ని కొంచెం అక్కడ పెట్టేశాడు. సో మొత్తానికి అయితే సినిమా చూస్తే తప్ప అర్థమవుతట్లేదు కంటెంట్ ఏందో. సో ఎనీవే నాకైతే ట్రైలర్ బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుందో, తండేల్ అంటే అర్థం ఏంటో తెలిసింది కదా. తండేల్ అంటే నౌకలకు సంబంధించి లీడర్. సో అది తండేల్ అంటే. సో మొత్తానికి అయితే మన రివ్యూ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో స్టోరీ అయితే నేను అర్థం చేసుకోలేకపోయాను. సో మీకు అర్థమైంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, నన్ను కొంచెం సబ్స్క్రైబ్ చేసినాక మీరు సపోర్ట్ చేయండి.